నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం ఈటల రాజేందర్ చుట్టూ రాజకీయం జరుగుతుంది. మరోవైపు ఆయన పెద్ద ఎత్తున పార్టీ మారుతున్నారనే ప్రచారం జరుగుతుంది. కొంత ఈటల టాపిక్ హాట్ టాపిక్గా మారుతున్నటువంటి సందర్భంగా ఆయన ఇవాళ కొంత ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆయన పార్టీ మార్పు పైన కూడా కొంత క్లారిటీ ఇచ్చారు. గతంలో అనేక సార్లు క్లారిటీ ఇచ్చినప్పుడు కూడా పదే పదే ఈటల పార్ పార్టీ మార్పు పైన చర్చలు, ఊహాగానాలు పెద్ద ఎత్తున సోషల్ మీడియా వేదికల ద్వారా ఇవాళ ప్రధానంగా ప్రచారంలోకి వస్తుంది. అయితే ఇవాళ బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడిగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ త్వరలోనే పార్టీ మారబోతున్నారంటూ ప్రచారం పెద్ద ఎత్తున జరిగినటువంటి సందర్భంగా ఇవాళ ఆయన మారట్లేదు అనేది కూడా ఖచ్చితంగా కూడా ఆయన స్వయంగా చెప్తున్నాడు. మరోవైపు ఆయన పెద్ద ఎత్తున ఆ వ్యాఖ్యలను కొట్టి పారేస్తున్నారు ఈటల రాజేందర్. అంతేకాదు, వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చే తీరుతానంటూ కూడా ఇవాళ క్లారిటీ ఇచ్చారు ఈటల రాజేందర్. తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాలపైన కూడా కొంత ఒక టీవీ ఛానల్తో మాట్లాడుతూ కూడా ఆయన ఎక్స్క్లూజివ్గా చెప్పారు, నాపై కొందరు కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారు, నేను పార్టీ మారే ప్రసక్తే లేదు, ఈసారి లోక్సభ ఎన్నికల్లో ఖచ్చితంగా బరిలో ఉంటాను, పార్టీ ఆదేశిస్తే మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం నుంచి కూడా పోటీ చేస్తానంటూ కూడా ఆయన కొంత క్లారిటీ ఇచ్చారు. మరోవైపు ఆయన ఆసక్తిని కూడా ఇవాళ రాజకీయంగా బయటపెట్టారు. సో ఇక రేవంత్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల్లో కొడంగల్ సెగ్మెంట్ నుంచి నెగ్గి ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేశారు. దీంతో అంతకు ముందు కూడా ఆయన ఎంపీగా మల్కాజ్గిరి ఖాళీ అయింది. దీంతో ఈలోపే సార్వత్రిక ఎన్నికలు కూడా కొంత పెద్ద సమయం లేకపోవడంతో మల్కాజ్గిరి లోక్సభ స్థానానికి కొంత ఉప ఎన్నిక కూడా అవసరం లేకుండా పోయింది. మరోవైపు ఈ నియోజకవర్గం పైన ఇప్పటికే అధికార ప్రతిపక్షాల పార్టీల నేతలందరిపైన కూడా కొంత పెద్ద ఎత్తున కన్ను వేశారు. మరోవైపు మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి సైతం కూడా ఇక్కడి నుంచే ఎంపీగా పోటీ చేయడానికి కూడా కొంత ఊవిళ్ళూరుతున్నారు. సో ఇక మొన్నటిదాకా కాంగ్రెస్ దరఖాస్తుల్లో కూడా పెద్ద ఎత్తున ఎక్కువ అప్లికేషన్స్ మల్కాజ్గిరికే వచ్చాయి. ఆశావాహాల్లో చాలామంది రేవంత్ రెడ్డి స్నేహితులతో సహా, మరోవైపు ప్రముఖ నిర్మాత బండ్ల గణేష్, అట్లాగే కేంద్ర మాజీ మంత్రి సర్వే సత్యనారాయణ, మరోవైపు తాజాగా బన్నీ మామగా ఉన్నటువంటి చంద్రశేఖర్ రెడ్డి, ఇటు అందరూ పెద్ద ఎత్తున మల్కాజ్గిరి ఫోకస్ కానీ ఇవాళ నడుస్తున్నాయి. మరోవైపు ఈటల రాజేందర్తో సహా మల్కాజ్గిరిలో బీజేపీలో కూడా కొంత పెద్ద ఎత్తున పోటీ నెలకొందంటే చెప్పుకోవాలి. ఇట్లాంటి సందర్భాల్లో ఈటల రాజేందర్ అధిష్టానం నాకు కొంత అవకాశం ఇస్తే మల్కాజ్గిరిలో పోటీ చేస్తానంటూ కూడా క్లారిటీ ఇవ్వడం, మరోవైపు ఇక నా మీద కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారంటే మరి కావాలని దుష్ప్రచారం బీఆర్ఎస్ పార్టీ చేయిస్తోందా, లేదంటే కాంగ్రెస్ పార్టీ చేయిస్తోందా, లేకుంటే ఈయనకు పైన దుష్ప్రచారం సొంత పార్టీలోనే జరుగుతుందా? ఎందుకంటే బీజేపీలో గతంలో ఎన్నడూ లేనటువంటి రాజకీయాలు కేర్ ఆఫ్ అడ్రస్గా వల్ల బీజేపీ మారింది. ఇట్లాంటి రాజకీయాల్లో కేంద్ర బిందువుగానే గతంలో బండి సంజయ్ అధ్యక్ష పదవి నుంచి కూడా తప్పించినటువంటి నేపథ్యం. సో ఇవాళ మరి బీజేపీలో అంతర్గతంగా రాజకీయంలో భాగంగానే ఇవాళ ఈటల ఎవరికన్నా కొంత చేదుగా మారాడా ఈటల, అందుకనే ఈటల పైన ఇవాళ టార్గెట్గానే రాజకీయం నడుస్తోందా? తెలంగాణ రాజకీయాల్లో ఈటల కొంత హాట్ టాపిక్గా మారుతున్నాడు. పదే పదే ఈటల రాజేందర్ పార్టీ మారుతున్నాడనే చర్చ గత ఎన్నికల సందర్భం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా వరుసగా వస్తూనే ఉన్నాయి. మరోవైపు ఓడిపోయిన తర్వాత రెండు నియోజకవర్గాల్లో ఓటమి చెందిన తర్వాత ఆ ప్రచారం, ఆ రూమర్స్ మరింత ఎక్కువైనాయి. అయినప్పటికీ కూడా ఆయన ఖండిస్తూనే వస్తున్నారు. మొత్తం మీద ఈటల క్లారిటీ ఇచ్చేశారు. ఆయన అధిష్టానం ప్రసన్నమైతే ఖచ్చితంగా మల్కాజ్గిరి నుంచి పోటీ చేస్తే నేను పార్టీ మారే ఉద్దేశం లేదంటూ చెప్పుకుంటూ వస్తున్నాడు Etela Rajender. సో చూడాలి పార్లమెంట్ ఎన్నికల నాటికి మరి ఈటలకు నిజంగానే బీజేపీ అధిష్టానం మల్కాజ్గిరి నుంచి బరిలో దింపుతుందా, లేదంటే కనుక ఖచ్చితంగా కూడా ఆయన బీజేపీలోనే ఎంతకాలం కొనసాగే అవకాశం ఉందో వెయిట్ చేసి చూద్దాం. For more please watch hashtag.